భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము. శ్రీ భగవాన్ ఉవాచ సన్యాసః కర్మయోగశ్చ నిఃశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. శ్రీకృష్ణ భగవానుడు పలికెను, కర్మ సన్యాసము కర్మయోగము అను ఈ రెండును పరమ కళ్యాణదాయకములే. కాని ఈ రెండింటిలోనూ కర్మ సన్యాసము కంటెను కర్మయోగము సాధనయందు సుగమమగుట వలన శ్రేష్టమైనది. ఇచట సన్యాస పదమునకు అర్థమేమి? సం అనగా సమ్యక్ రీతి చక్కగా లేక బాగుగా, న్యాసమనగా త్యాగము. కావున సన్యాసమునకు పూర్ణ త్యాగము అని అర్థము. కావున సన్యాసమునకు పూర్ణ త్యాగము అని అర్థము. మనోవాక్యాయ కర్మలయందు కర్తృత్వాభిమానమును వదలుట, శరీరమునందున ప్రాపంచిక విషయములయందును అహంకార మమకారములను పూర్తిగా త్యజించుట, ఇట్టి త్యాగమునే సన్యాసము అని అందరు. గీతయందు సన్యాసము, సన్యాసి అను పదములు సందర్భానుసారముగా వేరువేరు అర్థములలో ప్రయుక్తములైనవి. సన్యాసమనగా కర్మలను భగవదర్పణము గావించుట, కామ్యకర్మలను త్యజించుట, మనస్సుతో కర్మలను త్యజించుట. ఒకచోట కర్మయోగమును మరొక చోట కర్మలను ఆచరణాత్మకముగా త్యజించుట అనియు, మరొక చోట సాంఖ్యయోగము అనగా జ్ఞాననిష్ట అనియు తెలుపుట జరిగెను. ఇదే విధముగా కర్మయోగిని సన్యాసి అనియు, సన్యాసయోగ యుక్తాత్మ అనియు తెలుపుట జరిగినది. కావున సన్యాసము అను పదము గీతయందు అన్ని చోట్లను ఒకే అర్థములో ప్రయుక్తము కాలేదని తెలియుచున్నది. సందర్భానుసారము అది వేరువేరు అర్థములను కలిగియున్నది. ఇచట సాంఖ్యయోగ కర్మయోగముల తులనాత్మక వివేచనము గలదు. నాలుగు ఐదు శ్లోకములలో సన్యాసము అనగా సాంఖ్యమని భగవానుడు చక్కగా స్పష్టీకరించెను. కావున ఇచట సన్యాసమనగా సాంఖ్యయోగమని భావించుటయే యుక్తము.
సన్యాసము, కర్మయోగము ఈ రెండును కళ్యాణకారకములే అని తెలుపుట వలన రెండును కలిసియే కళ్యాణ రూప ఫలమును ఇచ్చునని భావించినచో దోషమేమి? ఒకే సమయమున ఒకే వ్యక్తి సాంఖ్యయోగ కర్మయోగ సాధనలను చేయజాలడు. ఏలనన కర్మయోగి సాధన సమయమున కర్మలు కర్మఫలములు పరమాత్మ తాను వేరువేరు అని భావించి కర్మఫలమునందు ఆసక్తిని త్యజించి ఈశ్వరార్పణ బుద్ధితో సమస్త కర్మలను ఆచరించును. సాంఖ్యయోగి మాయ వలన ఉత్పన్నమైన గుణములన్నీయును గుణములయందు ప్రవర్తిల్లుచున్నవనియు లేక ఇంద్రియములు ఇంద్రియార్థములయందు ప్రవర్తిల్లుచున్నవనియు భావించి మనస్సు ఇంద్రియములు శరీరము ద్వారా జరుగు క్రియలన్నింటి అందును కర్తృత్వాభిమానమును వదిలి కేవలము సర్వవ్యాపి సచ్చిదానంద గణ పరమాత్మ స్వరూపమునందే అభిన్న భావస్థితుడైయుండెను. కర్మయోగి తన కర్మలకు తననే కర్తగా భావించుచుండును. సాంఖ్యయోగి తనను కర్తగా భావింపడు. కర్మయోగి తన కర్మలను భగవంతునకు అర్పణము చేయును. సాంఖ్యయోగి మనస్సు ఇంద్రియముల ద్వారా జరుగు అహంకార రహిత క్రియలను కర్మలుగా భావింపడు. కర్మయోగి పరమాత్మను తన కంటెను వేరైన వాణినిగా భావించును. సాంఖ్యయోగి సర్వదా భగవంతుని ఎడ అభేద భావమునే కలిగియుండును. కర్మయోగి ప్రకృతిని ప్రకృతి యందలి పదార్థముల ఉనికిని అంగీకరించును. సాంఖ్యయోగి బ్రహ్మము తప్ప ఇతరమైన దేని ఉనికిని అంగీకరింపడు. కర్మయోగి కర్మల ఫలములను కర్మల ఉనికిని అంగీకరించును. సాంఖ్యయోగి బ్రహ్మము కంటే వేరైన కర్మలను గాని వాటి ఫలముల ఉనికిని గాని అంగీకరింపడు. వాటితో తనకు ఎట్టి సంబంధమును గుర్తింపడు. ఈ విధముగా ఈ ఇరువురి సాధనల యందును విశ్వాసముల యందును తూర్పు పడమరలకు వలె మిక్కిలి భేదము గలదు. కనుక ఈ సత్య సూత్రముననుసరించి ఈ రెండు యోగనిష్టల సాధనలను ఒకే వ్యక్తి ఏకకాలమున చేయజాలడు. సాంఖ్యయోగ కర్మయోగముల రెండింటిలో తనకు ఏది శ్రేయస్కరమో నిశ్చయముగా తెలుపుమని అర్జునుడు అడిగి ఉండెను. కర్మ సన్యాసము కంటెను కర్మయోగమే శ్రేష్టమైనదనియు సాంఖ్యయోగులకు లభించు ఫలమే కర్మయోగులకును లభించుననియు భగవానుడు తెలిపెను.
ఈ వాక్యములను బట్టి ఈ రెండు యోగముల నిశ్చల స్వతంత్రములని స్పష్టమగుచున్నది. ఈ రెండు యోగముల సాధనా ఫలము యథార్థ తత్వజ్ఞానము ద్వారా పరమ కళ్యాణ స్వరూపుడైన పరమేశ్వరుని ప్రాప్తియే అయినప్పుడు సాంఖ్య యోగమును ఆచరింపుమని అర్జునుని ఆదేశింపవచ్చును గదా. కాని అర్జునుని స్వభావమునకు అర్హతను అనుసరించి సాధన సౌలభ్యమును బట్టి అర్జునునకు సాంఖ్య యోగము కంటెను కర్మయోగమే శ్రేష్టమైనదని తలచి కర్మయోగమునే అనుష్ఠింపుమని భగవానుడు ఆదేశించెను. సన్యాసము కర్మయోగము రెండిను స్వతంత్రములై పరమ కళ్యాణ కారకములే అయినప్పుడు సాంఖ్యయోగము కంటెను కర్మయోగమే శ్రేష్టమైనదని భగవానుడు చెప్పుటలోని ఆంతర్యమేమి? కర్మయోగి కర్మలను ఆచరించుచున్నను సదా సన్యాసియే. అతడు హాయిగా అనాయాసముగా సంసార బంధముల నుండి విముక్తుడగును. అతనుకు శీఘ్రముగా పరమాత్మ ప్రాప్తి కలుగును. ప్రతి స్థితి యందును భగవంతుడు అతనిని రక్షించును. కర్మయోగమును కొద్దిగా అనుష్ఠించిన వాడును జనన మరణ రూప భయము నుండి బయటపడును. కాని జ్ఞానయోగ సాధన క్లిష్టమైనది. మొదట కర్మయోగ సాధన చేయనిదే జ్ఞానయోగ సాధన కష్టమగును. ఈ కారణములన్నింటినీ వలనను జ్ఞానయోగము కంటెను కర్మయోగాచరణమే విశిష్టమైనదని తెలిపెను. సాంఖ్యయోగము కంటెను కర్మయోగమే శ్రేష్టమైనదని తెలిపియుండెను. ఆ విషయమునే ధృవపరచుటకు ఇప్పుడు కర్మయోగిని ప్రశంసించుచున్నాడు. జ్ఞేయః స నిత్య సన్యాసీ యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. మహాబాహు, ఎవ్వరిని ద్వేషింపని దేనిని కాంక్షింపని కర్మయోగిని నిత్య సన్యాసిగా ఎరుంగవలెను. ఏలనన రాగద్వేషాది ద్వంద్వములను అధిగమించిన వాడు అవలీలగా సంసార బంధముల నుండి ముక్తుడగును. ఇచ్చట కర్మయోగిని నిత్య సన్యాసి అని చెప్పుటలోని విశేషమేమి? కర్మయోగి ఎవ్వరిని ద్వేషింపడు, ఏ వస్తువును కాంక్షింపడు. అతడు రాగద్వేషాది ద్వంద్వములకు అతీతుడు. వాస్తవముగా సన్యాసి యొక్క లక్షణములు ఇట్టివియే.
రాగద్వేషరహితుడే నిజమైన సన్యాసి. అట్టివానికి సన్యాసాశ్రమ స్వీకారముతో గాని సాంఖ్య యోగముతో గాని పనియే లేదు. అతడు సమస్త కర్మలను చేయుచున్నను సదా సన్యాసియే. అతడు నిశ్చితంగా కర్మబంధముల నుండి విముక్తుడగును. కావున కర్మయోగిని నిత్య సన్యాసి అని పేర్కొని భగవానుడు అతని మహత్వమును ప్రకటించెను. కర్మయోగి కర్మబంధముల నుండి ఎట్లు సుఖముగా విముక్తుడగును? మానవునకు శ్రేయోమార్గ సాధనలో విఘాతములను కలిగించు ప్రబల శత్రువులు రాగద్వేషములే. వీటి ప్రభావముననే మానవుడు కర్మబంధములయందు చిక్కుకొనును. కర్మయోగి రాగద్వేషములకతీతుడై కర్మలను భగవదర్థముగా చేయును. కనుక భగవత్కృపా ప్రభావమున అతడు అనాయాసముగా కర్మబంధముల నుండి ముక్తుడగును. బంధముల నుండి ముక్తుడగుట అనగానేమి? అజ్ఞానమూలకములైన శుభాశుభ కర్మలను వాటి ఫలములను బంధకారకములు. ఈ బంధములలో చిక్కుకొని పోవుట వలననే జీవులు జనన మరణ చక్రములో నిరంతరము తిరుగుచుందురు. ఈ జనన మరణ రూప బంధముల నుండి శాశ్వతముగా బయటపడుటయే బంధ విముక్తుడగుట యగును. సాధన సౌలభ్య కారణమున సాంఖ్యయోగము కంటెను కర్మయోగము శ్రేష్టమైనదని విశదీకరింపబడెను. ఈ రెండు నిష్టల యొక్క ఫలము నిశ్రేయసము అనగా పరమపద ప్రాప్తి అని తెలుపుట జరిగెను. తదనుసారముగా రెండు నిష్టల యొక్క ఫలములలో భగవంతుడు ఏకత్వమును ప్రతిపాదించుచున్నాడు. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. సాంఖ్య కర్మయోగములు వేరువేరు ఫలములను ఇచ్చునని మూర్ఖులు పలికెదరు, పండితులట్లు పలుకరు. ఈ రెండింటిలో ఏ ఒక్కదానినైనను బాగుగా ఆచరించిన వాడు ఈ రెండింటి ఫలస్వరూపమైన పరమాత్మను పొందును. సాంఖ్యయోగ కర్మయోగములు వేరువేరు అని భావించువారు మూర్ఖులు అని పేర్కొనుటలోని అర్థమేమి?
సాంఖ్యయోగము కర్మయోగము అను రెండింటి ఫలము పరమార్థ తత్వజ్ఞానము ద్వారా పరమపద ప్రాప్తియే. రెండింటి ఫలము ఒకటియే అయినను వాటి ఫలములలో భేదములను ఊహించుచు సాధనలు వేరువేరు అని భావించువారు బాలకులు. రెండింటి సాధన ప్రక్రియలలో భేదమున్నను ఫలములలో ఏకత్వము ఉండుట వలన వాస్తవముగా అవి రెండును ఒకటియే. కర్మయోగ ఫలము పరమార్థ జ్ఞానము ద్వారా పరమపద ప్రాప్తి అనుట సముచితము. ఈ విషయమునే భగవంతుడు పెక్కు సందర్భములలో స్పష్టపరిచెను. నేను వారికి బుద్ధియోగము నిచ్చెదను, దాని ద్వారా వారు నన్ను చేరుకొందురు. వారిపై అనుగ్రహమును చూపుటకై జ్ఞానరూప జ్యోతి ద్వారా వారి అజ్ఞానాంధకారమును తొలగింతును. కర్మయోగము వలన అంతఃకరణ శుద్ధి కలిగి తత్వజ్ఞానము తనంతట తానే ప్రాప్తించును. ఇత్యాది వచనముల ద్వారా భగవానుడు పై విషయములనే విశదపరిచెను. కాని సాంఖ్యయోగము స్వయముగా తత్వజ్ఞానమే గదా. అయినచో దాని ఫలము తత్వజ్ఞానము ద్వారా మోక్ష ప్రాప్తి అని చెప్పుట ఎట్లు సమంజసము? సాంఖ్యయోగము పరమార్థ తత్వజ్ఞానము యొక్క పేరు కాదు. అది తత్వజ్ఞానులు ఉపదేశానుసారము ఆచరింపబడు సాధన మార్గము యొక్క పేరు. పదమూడవ అధ్యాయమునందలి ఇరవై నాలుగవ శ్లోకములో ధ్యానయోగము, సాంఖ్యయోగము, కర్మయోగము అను మూడును ఆత్మదర్శనమునకు వేర్వేరు స్వతంత్ర సాధనలుగా తెలుపబడినవి. కనుక సాంఖ్యయోగ ఫలము పరమార్థ జ్ఞానము ద్వారా మోక్ష ప్రాప్తి అని చెప్పుటయే ఉచితము. పద్దెనిమిదవ అధ్యాయమునందలి నలభై తొమ్మిదవ శ్లోకము నుండి యాభై ఐదవ శ్లోకము వరకును సాధకులు బ్రహ్మభూతులగుటను వర్ణించెను. అందు అభిన్న భావముతో బ్రహ్మభూత స్థితియను సాంఖ్య యోగమును పొందిన పిదప దాని ఫల రూపములైన తత్వజ్ఞాన పరాభక్తిని దాని ద్వారా పరమాత్మ స్వరూప యథార్థ జ్ఞానమును పొంది అందు ప్రవేశించెను అని తెలుపబడెను. కావున సాంఖ్యయోగ సాధన వలన యథార్థ తత్వజ్ఞానమును పొందిన పిదప మోక్ష ప్రాప్తి కలుగునని స్పష్టమగుచున్నది. పండిత శబ్దమును కర్తమేమి?
పండా అనగా పరమార్థ తత్వజ్ఞాన రూప బుద్ధి అని అర్థము. పండా కలవాడు పండితుడు. కావున భగవత్తత్వ జ్ఞానము సిద్ధించిన మహాపురుషుడు పండితుడు. ఒకే నిష్ట సాధనయందున్నవాడు ఒక ఫలమును మాత్రమే పొందుచుండుట సహజము. అంతేగాని ఒక నిష్టయందు స్థితుడైన వాడు రెండింటి ఫలములను ఎట్లు పొందును? రెండు నిష్ట ఫలము పరమార్థ జ్ఞానము ద్వారా పరమాత్మ ప్రాప్తియే. కావున ఒక నిష్టయందు పూర్తిగా స్థితుడైన వానికి రెండింటి ఫలము లభించుననుట సమంజసమే. కర్మయోగ ఫలము సాంఖ్యయోగము అయినచో సాంఖ్యయోగ ఫలము భగవత్ సాక్షాత్కార రూప మోక్షమైనచో రెండింటి ఫలముల యందు భేదముండుట వలన అట్లు చెప్పుట వీలు లేదు కదా. ఏలనన అట్లు భావించినచో సాంఖ్యయోగమునందు స్థితుడైన వాడు కర్మయోగ ఫలమైన సాంఖ్యయోగమునందు మొదటనే స్థితుడయ్యున్నాడు గదా. మరి అతడు కర్మయోగ ఫలమును ఎట్లు పొందును? అట్లే కర్మయోగమునందు చక్కగా స్థితుడైన వాడు ఒకవేళ సాంఖ్యయోగము ద్వారా పరమాత్మను పొందినచో అది సాంఖ్యయోగ ఫలమే అవును గదా. అది కర్మయోగ ఫలము ఎట్లగును? కావున ఒక నిష్టయందు మాత్రమే చక్కగా స్థితుడైన వాడు రెండింటి ఫలమును పొందునని ఎట్లు చెప్పవచ్చును? కనుక ఈ రెండు నిష్టలును స్వతంత్రములైనప్పటికీ రెండింటి ఫలము మాత్రమే ఒక్కటే. కాబట్టి ఒక నిష్టయందు చక్కగా స్థితుడైనట్టి వానికి రెండింటి ఫలము ప్రాప్తించునను మాట అర్థయుక్తమే. పదమూడవ అధ్యాయమునందలి ఇరవై నాలుగవ శ్లోకమునందును భగవానుడు ఆత్మ సాక్షాత్కారమునకై ఈ రెండును స్వతంత్ర సాధనలని పేర్కొనెను. మొదటి శ్లోకమున అర్జునుడు కర్మ సన్యాసమును కర్మయోగమును ప్రస్తావించి ఆ రెండింటిలో తనకేది శ్రేయస్కరమో తెలుపుమని ప్రశ్నించియుండెను. రెండవ శ్లోకమున భగవానుడు ఆ రెండును కళ్యాణకారకములే అని తెలిపియుండెను. మరి అదే ప్రకరణమును ఇచట సాంఖ్యము యోగము అని తెలిపి ఆ రెండింటి ఫలము ఒకటే అని పేర్కొనుటలో గల విశేషమేమి? కర్మ సన్యాసమనగా కర్మలను భౌతికముగా వదిలివేయుటయనియు, కర్మయోగమనగా కర్మలను ఏదో విధముగా చేయుటయనియు భావించి లోకులు భ్రమపడకుండునట్లుగా ఈ రెండు శబ్దార్థముల మధ్య గల తారతమ్యమును తెలుపుటకు కర్మ సన్యాసమనగా సాంఖ్యమనియు, సిద్ధి అసిద్ధుల ఎడ సమత్వ రూపయోగమే కర్మయోగమనియు భగవంతుడు స్పష్టపరిచెను. కనుక మరి ఒక పద ప్రయోగముతో భగవానుడు క్రొత్త విషయమునేమియు తెలుపలేదు. ఇక్కడ అపి అను అవ్యయ ప్రయోగము వలన తెలియవచ్చు విశేషమేమి? చక్కగా అనుష్ఠించినప్పుడు రెండు సాధనలు కూడా ఫలమునిచ్చుటలో సర్వదా స్వతంత్రములు, సమర్థములు అని తెలుపుటకే అపి అను అవ్యయ ప్రయోగము చేయబడినది.
వరాహరూపం దైవవరీష్టం వరాహరూపం దైవవరీ.